భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్ అందరినీ కూడా షాక్కి గురిచేసింది. ఖచ్చితంగా భారత జట్టు రోకో కాంబినేషన్లో గెలుస్తుంది అనుకున్నారు, లేదంటే టఫ్ ఫైట్ అయినా ఉంటుంది అనుకున్నారు. కానీ వరుసగా అటు రోహిత్, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ అవుట్ అయిపోవడంతో ఒక్కసారిగా కథ మారిపోయింది. ముఖ్యంగా రోహిత్ శర్మ కేవలం ఎనిమిది పరుగులు మాత్రమే చేసి అవుట్ అయిపోయాడు. ఇక మొన్నటి వరకు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ హఠాత్తుగా ప్లేయర్గా మారిపోవడం ఒకంత అభిమానుల్ని నిరాశకు గురి చేసినప్పటికీ కూడా తన ఆటగాడిగా ఉన్నాడు, తన ఆటను మళ్ళీ తిరిగి చూడొచ్చు అన్న చిన్న చిరువాస అభిమానులకి ఊపిరిపోసింది. కాకపోతే మ్యాచ్ ముగిసిన తర్వాత బ్రాడ్కాస్టర్ మీడియా కొంత ప్రశ్నలు అడిగితే దానికి సమాధానం చెప్పాడు. మొదటి వన్డే మ్యాచ్ అంటే ఈ మూడు వన్డేల్లో పరాజయంతో ప్రారంభమైన ఈ మ్యాచ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడిగితే రోహిత్ శర్మ దానికి చాలా సింపుల్గా స్వీట్గా సమాధానం చెప్పాడు. ఏమన్నాడంటే, ఇప్పుడు ప్రస్తుతం నేను చెప్పే పొజిషన్లో లేదు, కానీ నేను ఒక విషయాన్ని అయితే క్లారిటీగా ఇవ్వాలనుకుంటున్నాను. మొదటిగా జట్టు అంతా కూడా చాలా గట్టిగా కృషి చేశాం. ఎక్కడ మా లోపాలు ఉన్నాయనే విషయాన్ని మేము ఖచ్చితంగా తెలుసుకుని సరిదిద్దుకుని తీరాలి. అప్పుడే మాకు ఖచ్చితంగా రాబోయే మ్యాచెస్ గురించి నా పట్టు వస్తుంది. అయితే నేను అనవసరంగా తొందరగా అవుట్ అయిపోయానన్న బాధ నాలో చాలా ఎక్కువగా కనిపిస్తోంది, నాకు అలాగే ఫీల్ అవుతున్నా. అయితే గిల్ ఇప్పుడే వన్డే ఫార్మాట్కు కెప్టెన్గా మారాడు. అటువంటి తనకి ఖచ్చితంగా ఆటగాడిగా మంచి ఉత్సాహాన్ని, కెప్టెన్గా తనకు ఒక మంచి విజయాన్ని అందించాలని మేము కోరుకుంటున్నాం. తన కోసం మేము రాబోయే రెండు మ్యాచ్ల్ని ఖచ్చితంగా గెలిచి ఈ సిరీస్ని దక్కించుకుంటామని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకనంటే యువ ఆటగాళ్ళకి బాధ్యత ఎలా ఉంటుందనే విషయం నాకు చాలా బాగా తెలుసు. కెప్టెన్గా ఎన్నో విషయాల్లో ఆటగాళ్ళు ఎంతో పురోగతి చెందాలి. బహుశా ఆ విషయంలో శుభ్మన్ గిల్కి నేను వంద మార్కులు వేస్తాను. కానీ రాబోయే రెండు మ్యాచెస్ మాత్రం భారత్వే అంటూ ముగించాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.